తాళ్ళరేవు మండలం పరిధిలోని ఇంజరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ మాదిరికి మద్దతుగా ఇంటింటి ఎన్నికల ప్రచారం చేశారు. ముందుగా స్థానిక పరదేశం ఆలయంలో పూజలు నిర్వహించి అనంతరం ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేసి రానున్న ఎన్నికలలో సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని కోరారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత అందించే సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా పదవ క్లస్టర్ ఇన్ఛార్జ్ మోపూరి వెంకటేశ్వరరావు, వేగేశ్న భాస్కర్ రాజు, ఆకెళ్ల నాగేశ్వరరావు, కె వీరేశ్వరరావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్నీ వేసుకున్నాం. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మీకు ఏమవుతుందో కూడా దీంట్లో రాశారు. ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా బస్సు ఫ్రీ, మీకు రేషన్ కార్డు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, మీకేమో పెన్షన్ నాలుగు వేలు వస్తుంది, యాభై సంవత్సరాల లోపు వాళ్ళకి వస్తుంది. అలాగే మీ కోళ్ళు ఉన్నారు కదండి, కోళ్ళకి ఒక్కొక్కరికి నెలకు పదిహేను వేలు చొప్పున ఆదాయం. ముగ్గురు కోళ్ళకి ఒక్కొక్కరికి పదిహేను వందలు చొప్పున వాళ్ళకి కూడా రేషన్ కార్డులు మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు గ్యాస్ అన్నీ మీకు వస్తాయి.
మనవరాలు పెళ్లి ముహూర్తం పెట్టుకుంటే మళ్ళీ లక్ష రూపాయలు మనవరాలకి. అది
మరి ఈసారి బీసీలకు ప్రత్యేకంగా చట్టం కూడా చేశారు. మనందరం బుచ్చిబాబు గారిని మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి.
వేలు ఇస్తున్నారు ఇప్పటి నుంచి నాలుగు వేలు. గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు ఫ్రీ. ఇంట్లో ఆడవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వందలు నెలకి, బస్సు ఫ్రీ. ఏమ్మా జాగ్రత్తగా తెలుగుదేశానికి సుబ్బరాజు గారిని నెగ్గించండి. పద్దెనిమిది ఏళ్లు దాటిన ప్రతి ఆడవారికి నెలకు పదిహేను వందలు. ఇప్పుడున్న గవర్నమెంట్ కంటే అదనంగా సంవత్సరానికి లక్ష రూపాయలు వస్తుంది. జాగ్రత్తగా రెండు ఓట్లు తెలుగుదేశం గుర్తు మీద వేసి నెగ్గించండి. ఏమ్మా
ఇదో ఈ పిల్ల ఇదో మా భాస్కర్ గారు కూడా వచ్చారు.
జిల్లాలో బస్సు ప్రయాణం ఫ్రీ అమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఫ్రీగా వెళ్ళొచ్చు. మూడు వేలు మూడు వేలు నిరుద్యోగ భృతి, ఇరవై వేలు ఆర్థిక సాయం, ప్రతి మహిళకి పద్దెనిమిది ఏళ్ళు దాటితే పదిహేను వందలు, ఉచిత బస్సు, మూడు సిలిండర్లు, ఏమ్మా నాలుగు వేలు పెన్షన్.
ఉన్నారా?
ఓటేసుకున్నాం. బుచ్చిబాబు గారు సిమెంట్ రోడ్లు అన్నీ వేసారు. మళ్ళీ ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే మీకు నెలకి పదిహేను వందల రూపాయలు మీకు వస్తాయి. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఆర్టీసీ బస్సు ఎక్కడికి వెళ్ళినా టికెట్ ఉండదు. మీ మీ ఎవరున్నారు ఇంట్లో? ఇంకెవరున్నారు?
ఉన్నారు పిల్లలు.
యాభై
ఇద్దరు అబ్బాయిలు ఉన్నారండి. మూడు
యాభై సంవత్సరాలకే పింఛని నాలుగు వేల రూపాయలు మీకు వస్తుంది ఇప్పుడు.
ఆయనకి వస్తుందండి పింఛను.
ఇప్పుడు ఇప్పుడు మన సతీష్ గారు
మీకు కూడా మీకు పదిహేను వందలు వస్తుంది. మీ పిల్లలిద్దరికి పెళ్ళి అయిపోయినాయి కదా, అవలేదా?
లేదండి,
వాళ్ళ వాళ్ళు చదువుకున్నారు డిగ్రీ ఎవరినానే?
ఏం చదువుకోలేదు.
లేదండి, మన సతీ సతీష్ గారు మన అన్నయ్య గారు బండి మీద వస్తాడండి వీళ్ళ కుర్రాడు.
పెళ్ళిళ్ళు చేస్తే పెళ్లి కానుక లక్ష రూపాయలు ఇస్తారు. సతీష్
సతీష్ వాళ్ళ కొడుకండి.
ఏమో రెండు ఓట్లు ఇస్తారు, రెండు తెలుగుదేశం పార్టీకి, ఒకటి బుచ్చిబాబు గారికి, ఒకటి బాలయ్య గారి అబ్బాయి హరీష్ గారికి వేయాలి. మన గ్రామంలో చిన్న చిన్న పనులన్నీ చూసుకోవాలి.
రెండు సైకిల్కి ఇవ్వాలా, సైకిల్కి వేయాలా.
మనం మనం ఈ పక్కన రోడ్డు పడుతున్నాయి.
ఎవరో చెప్పు. అభ్యర్థిగా మన బుచ్చిబాబు గారు నిలబడ్డారు. మనం గతంలో బుచ్చిబాబు గారికి ఓటేసి కాడికి మూడు గ్యాస్ సిలిండర్లు, బీసీలు అయితే యాభై సంవత్సరాలకి పెన్షన్ నాలుగు. రోజు ఇంజరం గ్రామంలో చంద్రబాబు నాయుడు గారి శంఖారావం కార్యక్రమంలో భాగంగా డోర్ టు డోర్ తిరగడం జరుగుతుంది. దాంట్లో భాగంగా గ్రామస్తులందరూ కూడా గతంలో జరిగిన అభివృద్ధి తప్ప ఎక్కడా తట్టడి మట్టేసిన సందర్భం లేదని చెప్పి, భవిష్యత్తులో బుచ్చిబాబు గారిని మళ్ళీ గెలిపించుకుని గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసుకుంటామని చెప్పి అందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలని ఎదురు చూస్తున్నారు. మరి తెలుగుదేశం పార్టీ వినూత్నంగా ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ కార్యక్రమం అన్నీ కూడా డోర్ టు డోర్ తీసుకెళ్ళటం, వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నిలబడిన బుచ్చిబాబు గారిని మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతూ మేమందరూ కూడా ఇంజరం గ్రామంలో వాళ్ళ డోర్ టు డోర్ తిరుగుతున్నాం. వాళ్ళందరూ కూడా అన్ని విధాలుగా సహకరించి బుచ్చిబాబు గారి గెలుపుకి సహకరిస్తామని చెప్పి వాళ్ళు కూడా హామీ ఇవ్వటం జరిగింది.
ఈరోజు ఇంజరం గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, అలాగే సూపర్ ఇవన్నీ కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరికి వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన బుచ్చిబాబు గారికి అలాగే ఎంపీ అభ్యర్థికి సైకిల్ గుర్తుపై వేసి ఓటు వేసి అడగాలని చెప్పి ప్రతి ఒక్కరిని అడుగుతు అడుగుతున్నాం. ప్రతి ఒక్కరి రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. అంటే గతంలో తప్పు చేసాం, ఈ ట్రిప్ అలాంటి తప్పు జరగదని చెప్పి పబ్లిక్ అంతా వాటర్స్ అంతా కూడా చెప్తున్నారు. అలాగే మంచి మెజార్టీ తోటి ఈ ఎంపీ అభ్యర్థిని, ఎమ్మెల్యే అభ్యర్థిని మనం గెలిపించుకోవాలని చెప్పి మేము ప్రతి ఇంటికి ప్రతి డోర్ టు డోర్ వెళ్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారు.
ఇంజరం గ్రామంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పెట్టిన పథకాలు మేము డోర్ టు డోర్ వెళ్ళి చెప్తున్నాం. ప్రజలకు అందరికీ ఎక్కువ వివరంగా చెప్తున్నాం. రాబోయే రోజుల్లో అభివృద్ధి కార్యక్రమం కావాలంటే మన బుచ్చిబాబు గారు, హరీష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు నెగ్గాలి అని బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. ఈ దగాకోరు ప్రభుత్వాన్ని, ఈ దళితులు మోసం చేసిన ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని మా దళిత గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా నడుము కట్టి రాబోయే రోజుల్లో బుచ్చిబాబు గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, బాలయ్య గారికి, అబ్బాయి గారు, హరీష్ బాబు గారికి కానీ తెలియజేసిన ఓటేయాలని చెప్పి మా ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఈ విజయానికి రేపు రాబోయే రోజుల్లో అఖండ మెజారిటీతో గెలుస్తారని కోరుకుంటూ మా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.